Hi everyone, welcome back to our channel. Lunch పూర్తిగా తిన్నావా? మనం అంటూ ఉంటాం కదా పిల్లలతో, ఈరోజు లంచ్ పూర్తిగా తిన్నావా అని. దాన్ని ఇంగ్లీష్లో ఎలా అందామో చూద్దాం. Have you eaten your lunch completely? Have you eaten your lunch completely? Next sentence is, ఈరోజు స్కూల్లో టీచర్ ఏం చెప్పారు? ఈరోజు స్కూల్లో టీచర్ ఏం చెప్పారు? పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా అడుగుతాం కదా, ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు అని. What did the teacher say in school today? What did the teacher say in school today? Next sentence is, books open చేసి హోంవర్క్ చేయి. అది పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే బ్యాగ్ ఆడేస్తే బుక్స్ ఓపెన్ చేసి హోంవర్క్ చేయి అంటుంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో open the books and do your homework. Open the books and do your homework. Next one is, కుక్కల జోలికి వెళ్ళకు. మనం పిల్లలతో అంటున్నాం కదా, కుక్కల దగ్గరికి పిల్లుల దగ్గరికి వెళ్ళకు, కరుస్తాయి అంటాం కదా. అలా కుక్కల జోలికి వెళ్ళకు అనడాన్ని ఇంగ్లీష్లో don't go near the dogs. Don't go near the dogs. Next one is, సెలవుల్లో కూడా ట్యూషన్కి వెళ్ళు. సెలవుల్లో కూడా ట్యూషన్కి వెళ్ళు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో you go tuition even on holidays. You go tuition even on holidays. Next one is, ఎండలో ఆడితే నీకు చెమటకాయలు వస్తాయి. ఎండలో ఆడుతూ ఉంటారు కదా పిల్లలు, అప్పుడు అంటాం కదా ఎండలో ఆడితే నీకు చెమటకాయలు వస్తాయి అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో if you play in the sun you will get heat rash, or if you play in the sun you will get prickly heat rash అని అంటాము. నెక్స్ట్ వన్ వచ్చేసి, హాలిడే హోంవర్క్ అంతా ముందే పూర్తి చేయి. హాలిడేస్ వస్తే మనం అంటుంటాం కదా, హాలిడే హోంవర్క్ అంతా ముందే పూర్తి చేయి అని. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో complete all your holiday homework beforehand. Complete all your holiday homework beforehand అని అంటాము. నెక్స్ట్ వన్ వచ్చేసి, ఐస్ క్రీమ్ అంతా ఒక్కడివే తిన్నావా? పిల్లలు ఐస్ క్రీమ్ తింటుంటారు కదా, అప్పుడు ఈ సెంటెన్స్ మనం యూస్ చేస్తాం కదా, ఐస్ క్రీమ్ అంతా ఒక్కడివే తిన్నావా? దీన్ని ఇంగ్లీష్లో did you eat all the ice cream alone?
Did you eat all the ice cream alone? Next one వచ్చేసి త్వరగా స్నానం చేసి కూర్చో. పిల్లలకి స్నానం చేసిన తర్వాత అంటాం కదా, త్వరగా స్నానం చేసి కూర్చో. Take a quick shower లేదా take a bath and sit. Take a quick shower or take a quick bath and sit. And next one వచ్చేసి అన్నం వేడిగా ఉంది, జాగ్రత్తగా తిను. పిల్లలతో అంటుంటాం కదా, అన్నం వేడిగా ఉంది కాలుతుంది అనేసి. అన్నం వేడిగా ఉంది, జాగ్రత్తగా తిను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో the rice is hot, you eat it carefully. The rice is hot, you eat it carefully. Next one వచ్చేసి రోజంతా టీవీ చూడకు. అస్తమానం టీవీ చూస్తుంటారు కదా పిల్లలు, రోజంతా టీవీ చూడకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't watch TV all day. Don't watch TV all day or don't watch TV all the day long. Don't watch TV all the day long. Next one వచ్చేసి చిప్స్ తినడం మానేస్తావా లేదా? ఊరికే తింటూ ఉంటారు కదా చిప్స్, అలాంటప్పుడు చిప్స్ తినడం మానేస్తావా లేదా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎలా వాడాలి అంటే will you stop eating chips or not? Will you stop eating chips or not? Next one వచ్చేసి గంటల తరబడి ఫోన్ చూడకు. ఎప్పుడు ఈ మధ్య పిల్లలు ఫోన్ చూస్తున్నారు కదా, అలాంటప్పుడు మనం ఎలా అనాలి అంటే గంటల తరబడి ఫోన్ చూడకు అనేదాన్ని ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో మనం don't look at the phone for hours. Don't look at the phone for hours. Next one వచ్చేసి అన్నీ కొనమని ఏడవకు. అన్నీ కొనమని ఏడవకు. అది కొను ఇది కొను అని పిల్లలు మారం చేస్తూ ఏడుస్తుంటారు కదా, అలాంటప్పుడు ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎలా అనాలి అంటే don't cry to buy everything. Don't cry to buy everything. Next one వచ్చేసి నీ హాలిడేస్ రేపటితో పూర్తి అవుతాయి. నీ హాలిడేస్ రేపటితో పూర్తి అవుతాయి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో your holidays will end tomorrow. Your holidays will end tomorrow అని చెప్పాలి.
నెక్స్ట్ సెంటెన్సెస్ వచ్చేసి, నువ్వు టీవీని దగ్గరగా చూడకు. నువ్వు టీవీని దగ్గరగా చూడకు. పిల్లలు ఎప్పుడు దగ్గరగా చూస్తూ ఉంటారు కదా టీవీని. Don't watch TV closely. ఏమని చెప్పాలి? Don't watch TV closely. Next one వచ్చేసి, నీ పాత పెన్సిల్స్ ఏమయ్యాయి? పిల్లలు ఎప్పుడు పెన్సిల్స్ పారేస్తూ ఉంటారు కదా. నీ పాత పెన్సిల్స్ ఏమయ్యాయి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. What happened to your old pencils? What happened to your old pencils? అలాగే నెక్స్ట్ సెంటెన్స్, నీ బ్యాగ్ ఎలా చిరిగింది? నీ బ్యాగ్ ఎలా చిరిగింది? ఎప్పుడు ఏదో ఒకటి చింపేస్తుంటారు కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How did your bag get torn? How did your bag get torn అని చెప్పాలి. నెక్స్ట్ వన్ is, ప్రతిదానికి మొండిగా ఉండకు. ప్రతిదానికి మొండిగా ఉండకు. పిల్లలు ఎప్పుడు మొండిగా ఉంటారు కదా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't be stubborn about everything. Don't be stubborn about everything అంటే ప్రతి దానికి మొండిగా ఉండకు అని అర్థం.
ఈ రైలు అన్ని స్టేషన్లో ఆగదు. ఈ రైలు అన్ని స్టేషన్లలో ఆగదు. This train will not halt at the all stations. This train will not halt at all stations అంటే ఈ రైలు అన్ని స్టేషన్లలో ఆగదు. నెక్స్ట్ వన్, రైలు ఎన్ని గంటలకు బయలుదేరుతుంది? రైలు ఎన్ని గంటలకు బయలుదేరుతుంది? What time does the train depart? What time does the train depart అంటే రైలు ఎన్ని గంటలకు బయలుదేరుతుంది? నెక్స్ట్ వన్, రైలు ఆలస్యంగా వచ్చిందా? రైలు ఆలస్యంగా వచ్చిందా? దీన్ని ఇంగ్లీష్లో Is the train late? Is the train late అంటే రైలు ఆలస్యంగా వచ్చిందా? నెక్స్ట్ వన్, రైలు 2 గంటలు ఆలస్యమైంది. రైలు 2 గంటలు ఆలస్యమైంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో The train is late by 2 hours. The train is late by 2 hours అంటే రైలు 2 గంటలు ఆలస్యమైంది. నెక్స్ట్ వన్, వెయిటింగ్ రూమ్ ఎక్కడ ఉంది? వెయిటింగ్ రూమ్ ఎక్కడ ఉంది? దీన్ని ఇంగ్లీష్లో Where is the waiting room? Where is the waiting room అంటే వెయిటింగ్ రూమ్ ఎక్కడ ఉంది?
నెక్స్ట్ సెంటెన్స్, వెయిటింగ్ రూమ్కి వెళ్దాం పదా. వెయిటింగ్ రూమ్కి వెళ్దాం పదా. దీన్ని ఇంగ్లీష్లో let's go to the waiting room. Let's go to the waiting room అంటే వెయిటింగ్ రూమ్కి వెళ్దాం పదా. నెక్స్ట్ సెంటెన్స్, రైలు సమయానికి వస్తుందా? రైలు సమయానికి వస్తుందా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో will the train arrive on time? Will the train arrive on time అంటే రైలు సమయానికి వస్తుందా? నెక్స్ట్ సెంటెన్స్, రైలు ఎప్పుడు వస్తుంది? రైలు ఎప్పుడు వస్తుంది? దీన్ని ఇంగ్లీష్లో when will the train arrive? When will the train arrive? రైలు ఎప్పుడు వస్తుంది? నెక్స్ట్ సెంటెన్స్, రైలు రాబోతుంది. రైలు రాబోతుంది. దీని ఇంగ్లీష్లో the train is about to arrive. The train is about to arrive అంటే రైలు రాబోతుంది.
రైలు వచ్చేసింది. రైలు వచ్చేసింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో the train has arrived. The train has arrived అంటే రైలు వచ్చేసింది. నెక్స్ట్ సెంటెన్స్, రైలు ఎక్కండి. రైలు ఎక్కండి. Get on the train. Get on the train అంటే రైలు ఎక్కండి. నెక్స్ట్ సెంటెన్స్, సామాను లోపల పెట్టు. సామాను లోపల పెట్టు. దీన్ని ఇంగ్లీష్లో keep the luggage inside. Keep the luggage inside అంటే సామాను లోపల పెట్టు. నెక్స్ట్ సెంటెన్స్, సామాను సీటు కింద పెట్టు. సామాను సీటు కింద పెట్టు. దీన్ని ఇంగ్లీష్లో keep the luggage under the seat. Keep the luggage under the seat అంటే సామాను సీటు కింద పెట్టు. నెక్స్ట్ సెంటెన్స్, మీరు నా సీటులో కూర్చున్నారు. మీరు నా సీటులో కూర్చున్నారు. దీన్ని ఇంగ్లీష్లో you are sitting in my seat. You are sitting in my seat అంటే మీరు నా సీట్లో కూర్చున్నారు అని. నెక్స్ట్ సెంటెన్స్, నాకు రైలు ప్రయాణం అంటే ఇష్టం. నాకు రైలు ప్రయాణం అంటే ఇష్టం. దీని ఇంగ్లీష్లో I like to travel by train. I like to travel by train. నాకు రైలు ప్రయాణం అంటే ఇష్టం.
Next sentence, railway station ఎక్కడ ఉంది? రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది? దీన్ని ఇంగ్లీష్లో where is the railway station? Where is the railway station అంటే రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది? నెక్స్ట్ సెంటెన్స్, నేను రేపటికి రిజర్వేషన్ చేసుకున్నాను. నేను రేపటికి రిజర్వేషన్ చేసుకున్నాను. దీని ఇంగ్లీష్లో I have made a reservation for tomorrow. I have made a reservation for tomorrow అంటే నేను రేపటికి రిజర్వేషన్ చేసుకున్నాను అని. నెక్స్ట్ సెంటెన్స్, నా రైలు రేపు ఉదయం 8 గంటలకు. నా రైలు రేపు ఉదయం 8 గంటలకు. దీన్ని ఇంగ్లీష్లో my train is at 8 AM tomorrow. My train is at 8 AM tomorrow అంటే నా రైలు రేపు ఉదయం 8 గంటలకు. నెక్స్ట్ సెంటెన్స్, విచారణ కౌంటర్ ఎక్కడ ఉంది? విచారణ కౌంటర్ ఎక్కడ ఉంది? దీన్ని ఇంగ్లీష్లో where is the enquiry counter? Where is the enquiry counter అంటే విచారణ కౌంటర్ ఎక్కడ ఉంది? నెక్స్ట్ సెంటెన్స్, ప్లాట్ఫామ్ టికెట్ తీసుకో. ప్లాట్ఫామ్ టికెట్ తీసుకో. దీన్ని ఇంగ్లీష్లో take the platform ticket. Take the platform ticket అంటే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకో. నెక్స్ట్ సెంటెన్స్, మీ బర్త్ ధృవీకరించబడిందా? మీ బెర్త్ ధృవీకరించబడిందా? దీని ఇంగ్లీష్లో is your berth confirmed? Is your berth confirmed అంటే మీ బెర్త్ ధృవీకరించబడిందా? నెక్స్ట్ సెంటెన్స్, టికెట్ కౌంటర్ ఎక్కడ ఉంది? టికెట్ కౌంటర్ ఎక్కడ ఉంది? Where is the ticket counter? Where is the ticket counter అంటే టికెట్ కౌంటర్ ఎక్కడ ఉంది? నెక్స్ట్ సెంటెన్స్, వైజాగ్కి టికెట్ ధర ఎంత? వైజాగ్కి టికెట్ ధర ఎంత? దీన్ని ఇంగ్లీష్లో what is the fare for Vizag? What is the fare for Vizag అంటే వైజాగ్కి టికెట్ ధర ఎంత అని. నెక్స్ట్ సెంటెన్స్, రైలు ఏ ప్లాట్ఫామ్కి వస్తుంది? రైలు ఏ ప్లాట్ఫామ్కి వస్తుంది? దీన్ని ఇంగ్లీష్లో at which platform will the train arrive? At which platform will the train arrive? Next sentence, రైలు ప్లాట్ఫామ్ నెంబర్ 2 వద్ద నిలిపి ఉంది. రైలు ప్లాట్ఫామ్ నెంబర్ 2 వద్ద నిలిపి ఉంది. దీన్ని ఇంగ్లీష్లో the train is standing at platform number 2. The train is standing at platform number 2 అంటే రైలు ప్లాట్ఫామ్ నెంబర్ 2 వద్ద నిలిపి ఉంది. నెక్స్ట్ సెంటెన్స్, మనం ప్లాట్ఫామ్ నెంబర్ 2కి వెళ్ళాలి. మనం ప్లాట్ఫామ్ నెంబర్ 2కి వెళ్ళాలి. దీని ఇంగ్లీష్లో we should go to platform number 2. We should go to platform number 2 అంటే మనం ప్లాట్ఫామ్ నెంబర్ 2కి వెళ్ళాలి. నెక్స్ట్ సెంటెన్స్, రైలు 10 గంటలకు రావాల్సి ఉంది. రైలు 10 గంటలకు రావాల్సి ఉంది. దీన్ని ఇంగ్లీష్లో the train is due to at 10 o'clock. The train is due to at 10 o'clock అంటే రైలు 10 గంటలకు రావాల్సి ఉంది అని అర్థం.
కుండపోతగా వర్షం కురుస్తుంది. కుండపోతగా వర్షం కురుస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it is raining cats and dogs. It is raining cats and dogs అంటే కుండపోతగా వర్షం కురుస్తుంది అని. నెక్స్ట్ వన్, ఉరుముతుంది. ఉరుముతుంది. దీనిని ఇంగ్లీష్లో it is thundering. It is thundering. Thundering means ఉరమడం. Next one, మెరుస్తుంది. మెరుస్తుంది. దీని ఇంగ్లీష్లో it is lightning. It is lightning. Lightning means మెరవడం. నెక్స్ట్ వన్, రోడ్లన్నీ నీటితో నిండిపోయాయి. రోడ్లన్నీ నీటితో నిండిపోయాయి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో roads are inundated or roads are submerged. Submerged అన్నా ఇనండియేటెడ్ అన్నా నిండిపోయాయి అని అర్థం. నీటితో నిండిపోయాయి అని అర్థం. నెక్స్ట్ వన్, పల్లపు ప్రాంతాలు నీట మునిగాయి. పల్లపు ప్రాంతాలు నీట మునిగాయి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో low lying areas are submerged. Low lying areas are submerged అంటే పల్లపు ప్రాంతాలు నీట మునిగాయి. నెక్స్ట్ వన్, వర్షాలకి రోడ్లు గుంటలు పడిపోయాయి. వర్షాలకి రోడ్లు గుంటలు పడిపోయాయి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో are potholed due to rains. Roads are potholed due to rains. Next one, రాత్రి నుండి వర్షం వస్తూనే ఉంది.
రాత్రి నుండి వర్షం వస్తూనే ఉంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో It has been raining since last night. It has been raining since last night అంటే రాత్రి నుండి వర్షం వస్తూనే ఉంది. నెక్స్ట్ వన్, బాగా మబ్బు వేసింది. బాగా మబ్బు వేసింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో It is overclouded. It is overclouded or it is very cloudy. It is very cloudy. Next one, వర్షం వచ్చేలా ఉంది. వర్షం వచ్చేలా ఉంది. దీని ఇంగ్లీష్లో It is going to rain. It is going to rain అంటే వర్షం వచ్చేలా ఉంది. నెక్స్ట్ వన్, వర్షం రాకముందే ఇంటికెళ్ళిపోవాలి. వర్షం రాకముందే ఇంటికెళ్ళిపోవాలి. దీని ఇంగ్లీష్లో Before it rains I have go to home. Before it rains I have go to home. Next one, చినుకులు పడుతున్నాయి. చినుకులు పడుతున్నాయి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో It is drizzling. It is drizzling అంటే చినుకులు పడుతున్నాయి. నెక్స్ట్ వన్, వర్షం ఆగి ఆగి పడుతుంది. వర్షం ఆగి ఆగి పడుతుంది. దీని ఇంగ్లీష్లో It is showering. It is showering. Next one, వర్షం ఎప్పటికీ తగ్గేలా లేదు. వర్షం ఎప్పటికీ తగ్గేలా లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో It is ever going to stop raining. It is ever going to stop raining means వర్షం ఎప్పటికీ తగ్గేలా లేదు. నెక్స్ట్ వన్, నేను వర్షంలో తడిచిపోయాను. నేను వర్షంలో తడిచిపోయాను. దీని ఇంగ్లీష్లో I got wet in the rain. I got wet in the rain means నేను వర్షంలో తడిచిపోయాను. నెక్స్ట్ వన్, వర్షం పడకపోతే బాగుండు. వర్షం పడకపోతే బాగుండు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I wish it did not rain. I wish it did not rain అంటే వర్షం పడకపోతే బాగుండు అని. నెక్స్ట్ వన్, వరదలకి చాలామంది కొట్టుకుపోయారు. వరదలకి చాలామంది కొట్టుకుపోయారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Many people swept away due to floods. Many people swept away due to floods. Next one, వర్షం తగ్గుముఖం పడుతుంది. వర్షం తగ్గుముఖం పడుతుంది అంటే వర్షం తగ్గుతుంది అంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో the rain is subsiding. The rain is subsiding or the rain is receding. The rain is receding means తగ్గుముఖం పడుతుంది అని. నెక్స్ట్ వన్, వర్షం ఆగిపోయింది. వర్షం ఆగిపోయింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it stopped raining. It stopped raining or the rain has stopped. The rain has stopped అంటే వర్షం తగ్గిపోయింది. నెక్స్ట్ సెంటెన్స్, భారీ వర్షం పడుతుంది. భారీ వర్షం పడుతుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో it's raining heavily. It's raining heavily అంటే భారీ వర్షం పడుతుంది అని. నెక్స్ట్ సెంటెన్స్, ఈరోజు వర్షం పడేలా ఉంది. ఈరోజు వర్షం పడేలా ఉంది. దీని ఇంగ్లీష్లో it is supposed to rain today. It is supposed to rain today. Next one, ఈరోజు వాతావరణం ఎలా ఉంది? మనం ఎవరినైనా అడుగుతాం కదా, ఈరోజు వాతావరణం ఎలా ఉంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో how is the weather today. How is the weather today అంటే ఈరోజు వాతావరణం ఎలా ఉంది అని. నెక్స్ట్ వన్, గాలి వీస్తుంది. గాలి వీస్తుంది. దీని ఇంగ్లీష్లో it's windy. It's windy అంటే గాలి వీస్తుంది. నెక్స్ట్ వన్, ఈరోజు వెచ్చగా ఉంది. ఈరోజు వెచ్చగా ఉంది. దీని ఇంగ్లీష్లో it's hot today. It's hot today. Next one, ఉదయం నుంచి వర్షం పడుతూ ఉంది. పొద్దున్నుండి వర్షం పడుతూనే ఉంది అంటాం కదా, దీన్ని ఇంగ్లీష్లో it has been raining since morning. It has been raining since morning. Next one, 4 గంటల నుండి వర్షం పడుతూ ఉంది. 4 గంటల నుండి వర్షం పడుతూ ఉంది. దీని ఇంగ్లీష్లో it has been raining for 4 hours. It has been raining for 4 hours. Next one, అక్కడ వర్షం పడుతుందా? అక్కడ వర్షం పడుతుందా? దీని ఇంగ్లీష్లో is there raining? Is there raining?
ఈరోజు మీ ప్రశ్న, బట్టలు జాడించడాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో మరియు వర్షంలో నీ బట్టలు తడిచాయి ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి.